Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటంటే అంటే ఏదైతే మనకి కేంద్రంలో నూతన మంత్రిమండలి అనేది ఏర్పాటైందో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని, సో ఆ మంత్రిమండలికి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలను డిస్కస్ చేసుకుందామండి. ఎందుకంటే అసలు మంత్రిమండలి అంటే ఏంటి అన్నీ కూడా ఎంసీక్యూ రూపంలో డిస్కస్ చేసుకుందాం. క్యాబినెట్ అంటే ఏంటి, ఇండిపెండెంట్ అంటే ఏంటి, స్టేట్ అంటే ఏంటి, అసలు మంత్రివర్గాన్ని మూడు రకాలుగా డివైడ్ చేసినటువంటి కమిటీ ఏంటి, ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. అంటే ఏ రాజ్యాంగ సవరణలు, అలాగే ప్రస్తుత మంత్రిమండలి ఏంటి, ఎవరెవరికి ఏ శాఖలు ఇచ్చారు అన్నీ కూడా మనం ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకుని డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ టైం కనుక మీరు మన బాలు ఐక్యూ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఇంకెక్కువ మంది అనమాట మనకి వాచ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది, మనం ఇంకెక్కువ వీడియోస్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని చెప్పేసి సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ నాలుగు సబ్జెక్టులు కలిపి మీకు ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో, అదే వన్ ఇయర్ వ్యాలిడిటీ అయితే మీకు త్రిబుల్ నైన్తో అందుబాటులో ఉన్నాయి. అలాగే రెండే సబ్జెక్టులు అయితే టూ హండ్రెడ్ నైంటీ నైన్, అలాగే మూడు సబ్జెక్టులు అయితే మీకు త్రీ డబల్ నైన్తో మీకు అందుబాటులో ఉన్నాయండి. చాలా మంచి కోర్సెస్, అలాగే డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో మీకు అందుబాటులో ఉన్నాయి. త్వరలో మీకు మరిన్ని కోర్సెస్ అనేది మీకు తీసుకురావడం జరుగుతుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే రైట్, క్రింది ఏ కమిటీ నివేదిక ప్రకారం మంత్రిమండలిని మూడు రకాలుగా విభజించడం జరిగిందంట. అంటే ఏ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ప్రకారం అంట మంత్రిమండలి అనేది త్రీ టైమ్స్గా మనకి త్రీ టైప్స్గా డివైడ్ చేశారంట. Gopalaswami Ayyangar committee, V T Krishnamachari committee, B N Rao committee, next Alladi Krishnaswami Ayyangar committee. Answer వచ్చేసి మనకి గోపాలస్వామి అయ్యంగార్ కమిటీ అండి. So according to the Gopalaswami Ayyangar committee ఏంటంటే మనకి క్యాబినెట్ అనేది మనకి త్రీ టైప్స్గా డివైడ్ చేయడం జరిగిందనమాట. అంటే క్యాబినెట్ అంటే మనకి సారీ మంత్రిమండలి అనేది మూడు రకాలుగా మనకి డివైడ్ చేయడం జరిగిందనమాట. అందులో ఒకటి ఓకే క్యాబినెట్ అండి, రెండోది వచ్చేసి ఇండిపెండెంట్ ఛార్జ్, అలాగే మూడోది వచ్చేసి మనకి సహాయ మంత్రులు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే చాలామందికి వచ్చేటటువంటి డౌట్ ఏంటంటే సార్ మేము ఏది చదవాలి, మంత్రిమండలి అనేది మొత్తం ఉంది కరెక్టే, ఏది చదవాలంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి క్యాబినెట్ ఇండిపెండెంట్ ఛార్జ్ అడుగుతారు మ్యాక్సిమం. సహాయ మంత్రిత్వ శాఖకు సంబంధించి ఎవరని కానీ లేదంటే వాళ్ళకి సంబంధించిన డ్యూటీస్ మనకి మ్యాక్సిమం అడగరండి. క్యాబినెట్కి సంబంధించి అయితే ఖచ్చితంగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే కొత్తగా ఫామ్ అయింది కాబట్టి డెఫినెట్గా దీని మీద మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ రెండో థింగ్ ఏంటంటే అంటే సహాయ మంత్రులు చదివేటప్పుడు ఏంటంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా మనకు ముగ్గురు సహాయ మంత్రులు ఉన్నారు, క్యాబినెట్లో అయితే ఇద్దరు ఉన్నారు కాబట్టి ఐదుగురు పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ యొక్క శాఖలు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను మీకు చెప్తాను డీటెయిల్గాను. అయితే మరి మొత్తం మూడు రకాలు ఉంటాయండి మంత్రిత్వ శాఖలు, క్యాబినెట్ ఒకటి, ఇండిపెండెంట్ ఒకటి, మనకు వచ్చేసి ఓకే మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ అనమాట, సహాయ మంత్రిత్వ శాఖ అంటారు మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ని. సో ఈ మూడు మనకు వచ్చేసి గోపాలస్వామి అయ్యంగార్ కమిటీ చెప్పిందనమాట. అయితే ఏంటి డిఫరెన్స్ ఏంటంటే క్యాబినెట్లో ఎవరైతే ఉంటారో అంటే ఈ మంత్రివర్గంలో మనకు దాదాపు ముప్పై ఒక్క మంది ఉన్నారు, ప్రధానమంత్రి గారితో సహా మొత్తం థర్టీ వన్ మెంబర్స్ క్యాబినెట్లో ఉన్నారండి. హెడ్ ఆఫ్ the cabinet ఎవరంటే Prime Minister of India అనమాట. అయితే మరి క్యాబినెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకనమాట వాళ్ళ శాఖల మీద పూర్తి కంట్రోల్ ఉంటుంది. అట్ the same time ఏంటంటే క్యాబినెట్ నిర్ణయాలే ప్రభుత్వ నిర్ణయాలు. సెంట్రల్ గవర్నమెంట్ క్యాబినెట్ ఏ డెసిషన్ తీసుకుంటే ఆ నిర్ణయం అనమాట క్యాబినెట్ సెక్రటరీ గారు వచ్చేసి రాష్ట్రపతి గారికి పంపిస్తారు, సిగ్నేచర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ అంతా కూడా క్యాబినెట్ తీసుకున్న డెసిషన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి ఏదైనా సరే ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ రావాలంటే కూడా మీరు చూడండి, ఓకే ఇన్ని పోస్టులకి మంత్రివర్గం ఆమోదం అంటారు, మంత్రివర్గ నిర్ణయం అంటారు. ఖచ్చితంగా క్యాబినెట్ ఆమోదిస్తే తప్ప జరిగే అవకాశం ఉండదు. అయితే ఈ క్యాబినెట్ అనే పదం మనకి ఇదివరకు రాజ్యాంగంలో స్టార్టింగ్లో ఇంట్రడ్యూస్ చేయలేదండి. నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ సెవెన్ దాకా మనకి భారతదేశంలో మూడోసారి ఎమర్జెన్సీ పెట్టినప్పుడు, అంటే ఇంటర్నల్ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు క్యాబినెట్ యొక్క సలహా లేకుండా పెట్టారండి. ఏదైనా సరే క్యాబినెట్ సలహా మేరకే జరగాలి అంటే రాష్ట్రపతి గారు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా క్యాబినెట్ సలహా మేరకే ఉంటుంది. రాష్ట్రంలో గవర్నర్ గారు తీసుకున్న ప్రతి డెసిషన్ కూడా క్యాబినెట్ సలహా మేరకు ఉంటుంది. కాబట్టి క్యాబినెట్ సలహా అనేది కంపల్సరీ కాదు అనేది అనమాట ఫైండ్ అవుట్ చేయడం జరిగింది నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లోని. సో ఏ దేనికి భారతదేశంలో అత్యవసర పరిస్థితి విధించడం కోసం క్యాబినెట్ డెసిషన్ కంపల్సరీ కాదని చెప్పుంటే, అప్పుడు ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఏర్పాటైనటువంటి జనతా ప్రభుత్వం ఏదైతే మనకి మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం ఉందో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా, చాలా చాలా important, forty fourth constitution amendment ద్వారా క్యాబినెట్ అనే పదాన్ని ఫస్ట్ టైం చేర్చడం జరిగిందండి article number three hundred fifty టూలో. According to the article number three hundred fifty two తీసుకుంటే మనకి నేషనల్ ఎమర్జెన్సీ అనేది విధిస్తారండి యాక్చువల్లీ. సో ఆ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూలోనే క్యాబినెట్ అనే పదాన్ని మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి ఫస్ట్ క్యాబినెట్ అండి. అలాగే క్యాబినెట్లో ఎవరెవరైతే ఉంటారో ఆ మంత్రులు అనమాట ప్రభుత్వం తీసుకున్న డెసిషన్కి కంపల్సరీగా ఆమోదం తెలపాలి. అంటే క్యాబినెట్ తీసుకున్న డెసిషన్కి ఆమోదం తెలపాలి. ఎవరైనా సరే క్యాబినెట్ మంత్రుల్లో కనుక తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళు రాజీనామా చేయాలన్నమాట యాక్చువల్లీ. ఎందుకట అంటే cabinet is collective responsible, it is not individual responsible. ఒక మంత్రి తన మంత్రిత్వ శాఖకి ఇండివిజువల్ రెస్పాన్సిబుల్గా రాష్ట్రపతి గారికి ఉంటారండి. కానీ cabinet is collective responsibility of the Lok Sabha. ఎందుకంటే ప్రజల ద్వారా ఎన్నికైంది Lok Sabha, house of the people elected by the public అనమాట. According to the article number three hundred twenty six ప్రతి ఒక్కరు కూడా తన యొక్క యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజీని ఉపయోగించి ఓట్ అనేది వేస్తారనమాట యాక్చువల్లీ. అలాగే ఎయిటీ వన్ ఆర్టికల్ ప్రకారం మనం తీసుకుంటే మనకి ఏంటి లోక్సభ అనేది ఉంటుంది. సో ఆ లోక్సభకి ఎవరు రెస్పాన్సిబుల్ అంటే క్యాబినెట్ అనేది రెస్పాన్సిబుల్ అనమాట యాక్చువల్లీ. ఓకేనా? సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇండిపెండెంట్ ఛార్జ్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ తలక మంత్రిత్వ శాఖ మీద పూర్తి అధికారాలు ఉంటాయండి. కాకపోతే క్యాబినెట్ సమావేశాల్లో వాళ్ళు పాల్గొనరు. ఒకవేళ క్యాబినెట్ సమావేశాల్లో పాల్గొన్నా, ఒకవేళ వాళ్ళు వ్యతిరేకించినా ఆమోదించినా పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదన్నమాట. సహాయ మంత్రులు అయితే క్యాబినెట్ సమావేశాలకు వెళ్ళరు, ఒకవేళ వెళ్ళినా సరే వాళ్ళకి ఏమి ఉండదండి. ఎవరైతే క్యాబినెట్ మరి ఇండిపెండెంట్ ఛార్జెస్ మినిస్టర్లు ఉంటారో వాళ్ళకి సహాయంగా ఒక మంత్రిత్వ శాఖ అనమాట. అంతే సేమ్ మంత్రిత్వ శాఖ, హోంశాఖ ఉందనుకోండి క్యాబినెట్లోని హోంశాఖ సహాయ మంత్రి, ఆర్థిక శాఖ క్యాబినెట్ ఆర్థిక సహా సహాయ మంత్రి. కాబట్టి సహాయ మంత్రి అనేది మనం పెద్దగా కన్సిడర్ చేయాల్సిన పని ఉండదు అనమాట. కాకపోతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. కొంతమంది ఇప్పుడు మనకి సహాయ మంత్రులుగా ఉన్న వాళ్ళు రేపొద్దున క్యాబినెట్కి ప్రమోట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు లాస్ట్ టైం అబ్జర్వ్ చేస్తే కిషన్ రెడ్డి గారు సహాయ మంత్రిగా ఉంటూ తర్వాత క్యాబినెట్ అనేది హోదా రావడం జరిగింది అనమాట. కాబట్టి ఇక్కడ ఓకేనండి. సో క్యాబినెట్ ఇండిపెండెంట్ మనకి మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది గోపాలస్వామి అయ్యంగార్ కమిటీ రికమెండేషన్స్ మేరకు మనకి రావడం జరిగిందనమాట. స్టేట్లో కూడా ఇదే వర్తిస్తుందండి మనకి.
రైట్. సో ఒకసారి చూడండి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మంత్రిమండలి మొత్తం లోక్సభ లేదా రాష్ట్ర శాసనసభలో పదిహేను శాతానికి మించకుండా చట్టం చేశారు? ఇప్పుడు భారతదేశంలో మనకి ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు ఉన్నారు. ప్రస్తుతానికి దాదాపు టూ హండ్రెడ్ నైంటీ మెంబర్స్తో మనకి ప్రభుత్వం ఫామ్ అవుతుంది ఎన్డీఏ. కానీ ఉన్న వాళ్ళందరినీ కూడా మంత్రివర్గంలోకి తీసుకోలేరు కదా. ఒకప్పుడు ఏం జరిగిందంటే మంత్రివర్గం అనేది ఏర్పాటు చేసినప్పుడు విపరీతమైన కాంపిటీషన్, ఎప్పుడు కాంపిటీషన్, ఇప్పటికీ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎమ్మెల్యే అని ప్రతి వ్యక్తి మంత్రి అవ్వాలనుకుంటారు, పార్లమెంట్ మెంబర్ అని ప్రతి వ్యక్తి కూడా మంత్రివర్గంలో చేరాలనుకుంటారు. అయితే సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి మంత్రిత్వ శాఖలు ఇవ్వడం వల్ల ప్రెషర్ ఏమైనా వస్తుందేమో ప్రభుత్వం మీద, ఇలాంటివన్నీ ఆలోచించి ఓకే పార్లమెంట్ ఏం తీసుకొచ్చిందంటే ఒక చట్టం తీసుకొచ్చిందండి. అదే ఒక రాజ్యాంగ సవరణ. ఏ రాజ్యాంగ సవరణ చూద్దాం. Ninety, ninety one, ninety two, ninety three అండి, తొంభై ఒకటి అండి. సో తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఏంటంటే టోటల్ మంత్రుల్లో అంటే ఏంటి, cabinet, independent and state ministry కలిపి పదిహేను శాతానికి మించకూడదు. ఎందులో పదిహేను శాతానికి మించకూడదు? లోక్సభలో. అంటే ఐదు వందల నలభై మూడు మంది కదా లోక్సభలోని, ఇందులో టెన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ఫోర్. సో మరో ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత మనకి ట్వంటీ సెవెన్, అంటే దాదాపు ఎనభై రెండు మందికి మించకూడదు అనమాట. కానీ నిన్న మనకి మంత్రిమండలి వచ్చేసి డెబ్బై రెండు మందితో ప్రారంభమైంది. అంటే ఇంకా పది మందికి ఛాన్స్ ఉందన్నమాట మంత్రివర్గంలోకి. అంటే ఏమైనా సరే చేంజెస్ చేయొచ్చు, కొంతమందిని తీసేసి వేరేగా పంపించడం బయటికి, అంటే వేరే పదవులు ఇవ్వడం కానీ లేదంటే కొత్త మంత్రుల్ని రిక్రూట్ చేసుకోవడం కానీ జరగవచ్చు అనమాట. ఫ్యూచర్లో ఏదైనా సరే జరగవచ్చు. కొన్ని మంత్రిత్వ శాఖలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఓకే, అంటే టెన్ మెంబర్స్కి వే వేకెన్సీ ఉందన్నమాట అక్కడ. అయితే మరి తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా మనకు తీసుకొచ్చారండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నుంచి ఎయిటీ టూ వరకు అంటే మనకి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లోని మనకి టంగుటూరు అంజయ్య గారు వచ్చేసి మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారండి. సో ఆయన మంత్రివర్గంలో దాదాపు డెబ్బై రెండు మంది ఉన్నారనమాట. అప్పట్లో దీన్ని జంబో క్యాబినెట్ అనేవారట, ఎనభై నుండి ఎనభై రెండు వరకు. సో ఈ జంబో క్యాబినెట్లోనే తొలిసారిగా ఎమ్మెల్యేలు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అంటే డెబ్బై ఎనిమిదిలో ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలిచారనమాట ఫస్ట్ టైము. సో వాళ్ళిద్దరూ కూడా మినిస్టర్లు అవ్వడం జరిగిందండి టంగుటూరు అంజయ్య గారి గవర్నమెంట్లో. ఒకరు వచ్చేసి మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా మనకి రాజశేఖర రెడ్డి గారు పనిచేస్తే, సినిమాటోగ్రఫీ మంత్రిగా అనమాట చంద్రబాబు నాయుడు గారు వర్క్ చేయడం జరిగిందండి. ఇలా మొత్తం డెబ్బై రెండు మంది అనమాట జంబో క్యాబినెట్ అప్పట్లో రన్ చేయడం జరిగిందనమాట. సో వాస్తవానికి తీసుకుంటే మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో తీసుకుంటే hundred and seventy five members ఉన్నారు కదా ఆంధ్రప్రదేశ్లోని, అలాగే తెలంగాణలో తీసుకుంటే నూట పంతొమ్మిది ఉన్నాయన్నమాట. సో ఇక్కడ పదిహేను పర్సెంట్ అంటే ఇరవై ఏడు మందికి మించకూడదు రాష్ట్ర మంత్రివర్గం, కనీసం పన్నెండు ఉండాలి ఏ రాష్ట్రంలో అయినా సరే. అలాగే తెలంగాణలో తీసుకుంటే పద్దెనిమిదికి మించకూడదు అనమాట యాక్చువల్లీ. సో ఓవరాల్గా తీసుకుంటే మనకి దాదాపు ఫార్టీ ఫైవ్ వరకు అనమాట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మంత్రివర్గం ఉండాలి. సో అయితే సెవెంటీ మెంబర్స్ ఇచ్చారు మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో. సో ఇలా తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేశారంటే ఓకే మంత్రివర్గాన్ని అనమాట ఓకేనండి ఫిఫ్టీన్ పర్సెంట్కి మాత్రం కుదించారండి. ఓకే, సో అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి ఓకే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు మంత్రివర్గానికి సంబంధించి క్రింది వాళ్ళ సరికానిది ఏది? చూడండి మనకి నిన్న ఫ్రేమ్ అయినటువంటి మంత్రివర్గానికి సంబంధించి కేంద్ర మంత్రివర్గానికి సంబంధించి తీసుకుంటే ప్రస్తుత మంత్రివర్గంలో కేబినెట్ మంత్రుల సంఖ్య ముప్పై ఒకటి, including Prime Minister of India అండి. స్వతంత్ర హోదా మంత్రులు ఐదు, సహాయ మంత్రులు ముప్పై ఆరు, నన్ ఆఫ్ the above. చూడండి ఇక్కడ మొత్తం తీసుకుంటే ఇవన్నీ కరెక్ట్ అయిన నన్ ఆఫ్ the above అనమాట స్టేట్మెంట్. చూడండి మనకి క్యాబినెట్ అందా మనం చెప్పాం, క్యాబినెట్ ఇండిపెండెంట్ సహాయ మంత్రి అని చెప్పాం కదండి. సో క్యాబినెట్లో మొత్తం మనకి ముప్పై ఒక్క మంది మంత్రులు ఉన్నారండి.
స్వతంత్ర హోదా ఐదు ఐదుగురికి ఇవ్వడం జరిగింది. ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు సహాయ మంత్రులు. ఓకే, మనం అవన్నీ గుర్తుపెట్టుకోలేము. యాక్చువల్లీ కొన్ని కీలక శాఖలు గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. మరి ఆంధ్ర తెలంగాణకు సంబంధించి అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి అనమాట మంత్రివర్గంలో చోటు దొరికిందండి. సో ఐదుగురు ఎవరంటే ఒకరు తెలంగాణ నుంచి మనకి కిషన్ రెడ్డి గారండి. ఓకే, క్యాబినెట్ మంత్రిత్వ శాఖ దక్కింది. అలాగే ఇంకో క్యాబినెట్ మంత్రి తెలుగు రాష్ట్రాల నుంచి రామ్మోహన్ నాయుడు గారు. ఓకే, శ్రీకాకుళం పార్లమెంట్ నుంచి ఆయన లోక్సభకి ఎన్నికవ్వడం జరిగింది. ఓకే, ఆయన మూడోసారి ఎంపీగా అయ్యారనమాట. కిషన్ రెడ్డి గారు వచ్చేసి రెండోసారి ఎంపీగా, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉండేవారు యాక్చువల్లీ. అయితే వీళ్ళిద్దరికి కూడా డైరెక్ట్గా క్యాబినెట్లో మంత్రివర్గంలోకి వెళ్ళిందనమాట. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు ఇదివరకు సహాయ మంత్రిగా అలాగే క్యాబినెట్లో కూడా పనిచేశారు. రామ్మోహన్ నాయుడు గారు అనమాట ఫస్ట్ టైం అనమాట క్యాబినెట్లోకి వెళ్ళారు. అయితే కిషన్ రెడ్డి గారికి వచ్చేసి బొగ్గు గనుల శాఖ అనేది ఇవ్వడం జరిగిందనమాట. రామ్మోహన్ నాయుడు గారికి వచ్చేసి సివిల్ ఏవియేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇంకొక ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో జాయిన్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి విజయనగరం ఎంపీగా గెలుపొందినటువంటి అశోక్ గజపతిరాజు గారు కూడా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ చేయడం జరిగిందండి. ఈసారి కూడా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీయే తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగిందనమాట శ్రీకాకుళం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ గారికి. ఓకేనండి. సో రెండుసార్లు ఓకే మనకి పౌర విమానయాన శాఖ అనేది దక్కిందండి క్యాబినెట్లోని. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మిగతా ముగ్గురు మంత్రులు కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇంకొకరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే శ్రీనివాస్ వర్మ గారు, నెక్స్ట్ తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చేసి బండి సంజయ్ గారు అండి. సో ఈ ముగ్గురు కూడా సహాయ మంత్రిత్వ శాఖలు అయితే రావడం జరిగింది. మొత్తం ఐదుగురు వచ్చేసి తెలుగు రాష్ట్రాల నుంచి మనకు ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, అలాగే నెక్స్ట్ వచ్చేసి శ్రీనివాస్ వర్మ గారు అనమాట. వీళ్ళ ఐదుగురు కూడా మనకి తెలుగు రాష్ట్రాల నుంచి మంత్రులుగా ఉన్నారనమాట. మరి ఇక్కడ మోదీ గారి క్యాబినెట్ కానీ కంప్లీట్గా తీసుకున్నట్లయితే ఎవరైతే పన్నెండు మంది ప్రీవియస్లో ఎవరైతే సేమ్ శాఖలు అయితే నిర్వర్తించారో వాళ్ళే ఉన్నారండి. ట్వెల్వ్ మెంబర్స్ కూడాను వాళ్ళని వాళ్ళ శాఖలు మార్చలేదు. ఎగ్జాంపుల్ మనకి ఆర్థిక శాఖ తీసుకుంటే నిర్మలా సీతారామన్ గారికి, రక్షణ శాఖ తీసుకుంటే రాజ్నాథ్ సింగ్ గారికి, అలాగే రోడ్డు రవాణా తీసుకుంటే మనకి నితిన్ గడ్కరీ గారికి, హోంశాఖ తీసుకుంటే మనకి అమిత్ షా గారికి, ఇలా అనమాట మ్యాక్సిమం శాఖలు కొన్ని మార్చలేదనమాట. సో మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే మంత్రివర్గం కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్గా ఇక్కడ చూడండి సహాయ మంత్రులు చూద్దాం ఒకసారి. బండి సంజయ్ గారికి వచ్చేసి హోంశాఖ సహాయ మంత్రి ఇవ్వడం జరిగింది. పెమ్మసాని చంద్రశేఖర్ గారికి గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ ఇవ్వడం జరిగింది. శ్రీనివాస్ వర్మ గారికి వచ్చేసి ఉక్కు మరియు భారీ పరిశ్రమలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇందాక మనం క్యాబినెట్ మంత్రులు ఎవరెవరు అన్నది మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది ఆల్రెడీ. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఓకే మొత్తానికి మనం మంత్రులు కనుక చూసినట్లయితే మొత్తం ముప్పై మంది ఉన్నారండి క్యాబినెట్లోని. ప్రధానమంత్రి గారితో కలిపి ముప్పై ఒక్క మంది ఉన్నారనమాట. ఒకసారి చూద్దాం. నేను మీకు ఈ పీపీటీ ప్రజెంటేషన్ పీడిఎఫ్ ఏదైతే ఉందో I will provide you in our Balu I Q Telegram channel. మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో దొరుకుతుంది. అలాగే ఎవరైనా సరే కోర్స్ చేసుకుంటే వాళ్ళకి కూడా పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మరి మంత్రులు మరియు శాఖలు ఒకసారి తీసుకుంటే రాజ్నాథ్ సింగ్ గారికి వచ్చేసి రక్షణ శాఖ అంటే డిఫెన్స్ మినిస్టర్గా కంటిన్యూ అవుతున్నారనమాట. అమిత్ షా గారు వచ్చేసి హోం మరియు సహకార శాఖ అనమాట. అలాగే నితిన్ గడ్కరీ గారు వచ్చేసి రహదారి రవాణా మరియు జాతీయ రహదారులు. అలాగే జగత్ ప్రకాష్ నడ్డా గారికి వచ్చేసి వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఎరువులు, రసాయనాలు ఇవ్వడం జరిగిందండి. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చేసి ఒకప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారండి ఈయన. సో ఆయనకు వచ్చేసి వ్యవసాయం మరియు రైతు సంక్షేమం ఇవ్వడం జరిగిందండి. అలాగే నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ, సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు వచ్చేసి మనకి విదేశీ వ్యవహారాలు, అలాగే మనోహర్ లాల్ ఖట్టర్ గారు కూడా మనకి ఇదివరకు హర్యానా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగిందనమాట. అలాగే కుమారస్వామి గారు అండి, ఈయన కూడా కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఎవరైతే హెచ్డి దేవేగౌడ గారు ఉన్నారో వాళ్ళ అబ్బాయి అనమాట కుమారస్వామి గారు. అలాగే వీళ్ళంతా కూడా మనకు వచ్చేసి, అలాగే నెక్స్ట్ జితన్ రామ్ మంజీ గారు అండి, ఈయన వచ్చేసి సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు జితన్ రామ్ మంజీ గారు. సో మరి ఇలా మనం కనుక అబ్జర్వ్ చేస్తే మొత్తం ముప్పై మంది ఉన్నారండి. సో మీరేంటంటే ఓకే ఈ థర్టీ మెంబర్స్ ఒకేసారి మీరు గుర్తుపెట్టుకోలేకపోవచ్చు. సో కొన్ని మీకు ఆటోమేటిక్ గుర్తుంటే ఆల్రెడీ మీరు ప్రీవియస్లో చదివినవి కాబట్టి ఆ పన్నెండు మీకు గుర్తునే అవకాశం ఉంటుంది. అలాగే మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు కూడా మనకు గుర్తుంటారు, వాళ్ళ పేర్లతో మనకి ఎక్కువగా అసోసియేషన్ ఉంటుంది కాబట్టి. సో మిగతా మంత్రుల గురించి కూడా చదవండి, క్యాబినెట్ ఇండిపెండెంట్ కంపల్సరీ చదవండి. అలాగే నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్పాను, నైంటీ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కానీ ఇవన్నీ కూడా చెప్పాను. చాలామందికి డౌట్ ఉంటుంది, సార్ తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ కేవలం మంత్రిమండలి మంత్రిమండలి కోసం మాత్రమేనా అంటే not only for the Council of Ministers అండి, షెడ్యూల్ నెంబర్ టెన్కి సంబంధించి కూడా ఓకేనండి, మనకి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించి కూడా ఓకేనండి మనకి షెడ్యూల్ నెంబర్ టెన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఏంటంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ఏంటంటే మొట్టమొదటి మనకి రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చి పదో షెడ్యూల్లో మనకి పెట్టడం జరిగింది. ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ గెలిచిన వాళ్ళు ఓకే వేరే పొలిటికల్ పార్టీలో కనుక వెళ్ళిపోతే, అంటే వన్ థర్డ్ మెంబర్స్ కనుక వెళ్ళిపోతే వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు. అప్పట్లో వన్ థర్డ్ ఉండేది అనమాట పర్మిషన్. వన్ థర్డ్ దాటితే వాళ్ళు మరి డిస్క్వాలిఫై అవ్వరు అనమాట యాక్చువల్లీ, అంటే ఉప ఎన్నికలు రావు. కానీ వన్ థర్డ్ లోపల ఉంటే డిస్క్వాలిఫై అవుతారు. కానీ ఏం చేశారంటే తొంభై ఒకటి రాజ్యాంగ సవరణ ద్వారా వన్ థర్డ్ అయితే ఈజీగా వెళ్ళిపోతారని చెప్పి దాన్ని టూ థర్డ్కి స్ట్రిక్ట్ చేయడం జరిగిందనమాట. అంటే ఒక పొలిటికల్ పార్టీలో అరవై మంది ఉంటే ఈ చట్టం ద్వారా ఇరవై మంది వెళ్ళిపోయినా వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు. కానీ ఈసారి కనుక ఈ చట్టం ప్రకారం ఇరవై మంది వెళ్తే డిస్క్వాలిఫై అయిపోతారు అయిపోతారండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే సిక్స్టీ ఇంటూ టూ థర్డ్ చేశారనమాట. అంటే ఫార్టీ మెంబర్స్ వెళ్తేనే డిస్క్వాలిఫై అవ్వరు. ఓకేనండి, ఫార్టీ అంటే టూ థర్డ్ అనేది స్ట్రిక్ట్ కాబట్టి టూ థర్డ్ అనేది వెళ్లకుండా అనమాట, అంటే ఎక్కువ మంది అనమాట వలసలు వెళ్ళిపోకుండా, అంటే ఒక దాంట్లోంచి ఒక పార్టీలోకి ఫిరాయింపులు చేయకుండా ఈ చట్టాన్ని స్ట్రిక్ట్ చేయడం జరిగింది నైంటీ ఫస్ట్ అమెండ్మెంట్ ద్వారా. సో ఒక రాజ్యాంగ సవరణ అనేది కేవలం ఒక విషయం మీదే చేయాల్సిన అవసరం లేదండి, రెండు మూడు విషయాలకు సంబంధించి ఒకే రాజ్యాంగ సవరణ కూడా చేయొచ్చు. తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ చెప్తుంది మనకి. అలాగే నలభై రెండవ రాజ్యాంగ సవరణలో తీసుకుంటే చాలా విషయాలు పెట్టారు, అందుకని దాన్ని మినీ కాన్స్టిట్యూషన్ అంటారనమాట. సో ఇది మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి క్లాస్ అండి. ఓకే, నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని, ఎంసీక్యూల్ని Current affairs ఫామ్లో డిస్కస్ చేసుకుందామండి. అలాగే త్వరలో మనకి ఏపీడిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉందండి. సో మనకి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, సో ఆయన డిఎస్సికి సంబంధించి డెసిషన్ తీసుకుంటారు కాబట్టి, సో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి, so current affairs and G K అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డిఎస్సిలోని ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించి.
సో టెట్ పెడతారా లేదంటే టీఈఆర్టీ పెడతారా, టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేది పెడతారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది కాబట్టి సో డెఫినెట్గా జీకే Current affairs ఇంపార్టెంట్ కాబట్టి రెగ్యులర్గా జీకే Current affairs ఫాలో అవ్వండి. దానికి సంబంధించిన కోర్స్ కూడా నేను మీకు అవైలబుల్లోకి తీసుకొస్తాను. ప్రస్తుతానికి Current affairs కోర్స్ ఉంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా మీకు త్వరలో కోర్స్ తీసుకొస్తాను మెటీరియల్ రిలేటెడ్. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దామండి. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, క్లోజ్గా వాచ్ చేయండి. మీకు జాబ్ అప్డేట్స్ కానీ లేదంటే Current affairs రిలేటెడ్ కానీ ఎనీ సబ్జెక్ట్ రిలేటెడ్ కంటెంట్ అనేది మీకు ప్రాపర్గా ఇవ్వడం జరుగుతుంది. Thank you so much all of you and wish all the best.